దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ సురక్షితముగాను ఆరోగ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మన దైనందినటువంటి జీవితములో క్రీస్తుకు మాదిరులుగా మనం బ్రతుకుతూ మన అనుదిన ప్రవర్తనని సరిచేసుకుంటూ ప్రార్థనలోను వాక్యములోను ఎదుగుతూ రావాల్సిందిగా దేవుని దాసునిగా నేను మీకు మనవి చేయుచున్నాను. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై ఈ అనుదిన దేవుని అంశాన్ని, అనుదిన దేవుని వాగ్దాన అంశాన్ని ఒకసారి మనము క్షుణ్ణముగా పరిశీలించి పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో కొద్ది నిమిషములు వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కనికరించే దేవుడు అంటే కరుణ చూపించగలిగినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కనికరము, ఈ దయ, ఈ వాత్సల్యత మనుషుల దగ్గర మారుతుంది కానీ, స్నేహితుల దగ్గర, బంధుమిత్రుల దగ్గర మారుతుంది కానీ, మనల్ని ఉనికిలోకి తీసుకొచ్చిన దేవుడు మాత్రం ఏక ప్రేమతో మనల్ని ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం చాలాసార్లు వాక్యం ద్వారా ధ్యానించుకున్నాం. అలాగే మనం ఏదైనా పొందుకోవడానికి ప్రయాసపడినప్పుడు, మనం ఏదైనా పొందుకోవడానికి ఏదైనా ఒక కష్టాన్ని మనము చేసి చూపిస్తే దాని వలన మనకు మంచి పేరు వస్తుందో, లేకపోతే జనుల్లో గుర్తింపు వస్తుందో, లేకపోతే ఆ విధమైనటువంటి పదవి వస్తుందో అనేటువంటి ఆలోచన కలిగి మనము మన ప్రయాసని జనులకు కనబరుచులాగున ప్రవర్తిస్తుంటున్నప్పుడు, ఒక ఉద్యోగస్తుని కనుక మనం తీసుకుంటే తన ఉద్యోగంలో తనకి ప్రమోషన్ రావాలి అని అంటే తను నిర్వర్తిస్తున్నటువంటి బాధ్యతలు ఏవైతే ఉన్నాయో, అందులో ఎన్ని శ్రమలైతే ఉన్నాయో వాటిని వేటిని కూడా లెక్క చేయకుండా, సమయ పాలనని లెక్క చేయకుండా, ఇదిగో వారాల పాలన లెక్క చేయకుండా, రోజులు వారి లెక్క చేయకుండా అనుదినము కష్టపడుతూ తను పడుతున్నటువంటి కష్టాన్ని అధికారులు గుర్తించులాగున ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ అధికారుల దృష్టిలో పడడానికి ప్రయత్నం చేస్తుంటారు. అటుగా చేసినటువంటి వ్యక్తికి తాను పడినటువంటి కష్టానికి గనక ప్రతిఫలము దొరికితే అతను చాలా సంతోషపడతాడు. ఊరికే రాలేదండి నాకు ఈ పొజిషను, నేను రాత్రి రాత్రికి ఈ పొజిషన్లో నిలబడలేదండి, రాత్రి రాత్రికి ఈ స్థాయి రాలేదండి, నేను చాలా కష్టపడ్డాను, నేను చాలా శ్రమ ఓర్చాను, నేను చాలా ఎదురు ఎదురు దెబ్బలు తిన్నాను, నేను చాలా కాని మాటలు విన్నాను అనేటువంటి మాటల్ని పలుకుతుంటారు. కానీ క్రైస్తవులుగా మనకున్నటువంటి ఒక విశ్వాసం ఏంది అని అంటే, మనం పొందడానికి ప్రయాసపడినను సరే కొన్ని సమయాల్లో మనం అనుకున్నవి జరగవు.
మనం పొందడానికి ప్రయాసపడి అడుగు వేసినా సరే కొన్ని సందర్భాల్లో నువ్వు అనుకున్నది నీ చేతికి చిక్కదు. నువ్వు ఏ మనిషినైతే తక్కువగా అంచనా వేస్తావో అతని కంటే నేను జ్ఞానము కలిగిన వాడిని, అతని కంటే నేను నీతిగాను నిజాయితీగాను బతుకుతున్న వాడిని, అతని కంటే నేను ఒక మెట్టు పై స్థాయిలో ఉన్నవాడిని, దేవుడిని ప్రేమిస్తున్న వాడినే, కాబట్టి నాకు దేవుడు ఇస్తాడు అనేటువంటి విశ్వాసాన్ని కలిగి ముందు కొనసాగిపోతున్నటువంటి నీ జీవితంలో ఎదురయ్యేటి దెబ్బేంటో తెలుసా? నీకు రాకుండా ఏ మనిషినైతే నువ్వు తక్కువగా అంచనా వేసావో, ఏ మనిషినైతే తక్కువగా చూసావో ఆ మనిషికి నీకు రావలసినటువంటి ఆ పేరు ప్రఖ్యాతిని దేవుడు ఇవ్వడం గమనిస్తుంటావు కొన్ని సందర్భాల్లో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, రోమీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయాన్ని కనుక మీరు చదివినప్పుడు 14వ వచనము 10వ వచనంలో నుండి ఇలా ఉంటుంది. 14వ వచనంకి వచ్చేటప్పటికి, కాబట్టి ఏమందుము, దేవుని అందు అన్యాయము కలదా? అట్లా రాదు. 15వ వచనం, అందుకు మోషేతో ఇలాగు చెప్పుచున్నాడు, ఎవనిని కరుణింతునో వానిని కరుణింతును, ఎవని ఎడల జాలి చూపుదునో వాని ఎడల జాలి చూపుదును. 16వ వచనం, కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు గాని కరుణించు దేవుని వలనే అగును. ఇదే అని బిడ్డలారా, ఈ దినాన నీ ప్రయాస నీ కష్టము పొందుకోవాలి అనుకున్నటువంటి నీకు కానీ, ప్రయాసపడుతున్నటువంటి నీకు కానీ ఏమీ లాభం ఉండదు. నీ అధికంగా నీవు కష్టపడడం వల్ల, అధికంగా నీవు జ్ఞానవంతుడు అయ్యడం వల్ల లోకంలో మోసపోతావంతే. కానీ కరుణించదగినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో, నీ ఎదుట జాలి చూపించగలిగినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో, కరుణించి నిన్ను అట్టడుగునటువంటి స్థితిలో నుండి పైకి లేవనెత్తగలిగినటువంటి దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఎదుట గనక నీవు నిజాయితీగా ఉండగలిగితే, ఆయన దృష్టికి కనబడినట్లుగా నీ ప్రవర్తన సరిగా ఉండగలిగితే, ఆయన దృష్టికి కనబడినట్లుగా నీ యథార్థ భక్తి కనుక ఉండగలిగితే నీ జీవితాన్ని దేవుడి దినాన లేవనెత్తబోతున్నాడు. ఈ దినాన నీ జీవితము అట్టడుగుపోయినటువంటి స్థితిలో ఉండి ఈ వాక్యాన్ని వింటున్నావేమో, ఎందుకు ఆ స్థితిలో ఉందో నాకు తెలిసి నీకు అర్థమై ఉంటుంది ఈ వాక్యం ద్వారా. ఎవరిని కనికరించాలనుకుంటాడో వానిని మాత్రమే కనికరిస్తాడు. ఎవని ఎడల జాలి చూపాలనుకుంటాడో వాని ఎడలే జాలి చూపుతాడు. కాగా పొందగోరు వాని వలనైనను ప్రయాసపడు వాని వలనైనను కాదు, కానీ కరుణించు దేవుని వలనే జరుగుతుంది జీవితాల్లో కార్యాలు. దేవుని జనాంగమా, దేవుడు వాగ్దానం చేశాడంటే దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు. నీ జీవితంలో వాగ్దానాలు నెరవేరకపోవడం కలిగిన కారణము నీ యథార్థ భక్తి మనుష్యులకు కనబడుతున్నట్లుందా? నీ ప్రయాసము మనుషులకు కనబడుతున్నట్లుందా? నీ ప్రయాసము నీ జీవితంలో ఇహలోక సంబంధమైన వాటి విషయమై ఉందా? దేవుని సంబంధమైన వాటి విషయమై ఉందా?
నిన్ను నువ్వు సరిచూసుకుని స్వపరిశీలన చేసుకునేటువంటి బాధ్యత దేవుడి సమయాన్ని ఈ దినాన మనకు అనుగ్రహించాడు. ప్రియ దేవుని సంగమా, క్లియర్గా అంటున్నాడు అక్కడ మాట. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుడు ఎవరెవరికైతే వాగ్దానాలు చేశాడో ఆలస్యమైనా సరే వారి ప్రవక్తన సరిగా వచ్చినప్పుడు, దేవుడు కోరుకున్నటువంటి యథార్థ భక్తి వారిలో కనబడినప్పుడు, దేవుడు తాను చేసినటువంటి వాగ్దాన విషయమై నిమిత్తమై వాళ్ళ జీవితంలో కార్యం చేశాడు. ఈ దినాన నీ జీవితంలో కూడా కార్యం చేయడానికి సమర్థుడు. నిన్ను కనికరించి, నిన్ను ప్రేమించి, నిన్ను లేవనెత్తడానికి కూడా దేవుడు సమర్థుడు. ఆయన ఇంకా బ్రతికే ఉన్నాడు. కానీ నీ ప్రవక్తన, నీ భక్తి, నీ ప్రయాసము, నీ కష్టము దేని నిమిత్తమై ఎవరికి కనబడడానికి ఇవన్నీ చేస్తున్నావో ఒకసారి ఆలోచించుకో. కనికరించగలిగినటువంటి దేవుని పాదాల మీద పడి నువ్వు కన్నీరు కారవగలిగితే నీ కష్టము నీ దేవుడికి కనబడట్లేదని కాదు, కానీ నువ్వెంత ప్రయాసపడి ఎంత కష్టపడినా అన్ని చిల్లు సంచులోనే వేసినట్లు వెళ్తున్నాయంటే నీ యథార్థ భక్తి, యథార్థ ప్రవర్తన, ప్రార్థనా జీవితము, సంఘములో నీకున్నటువంటి సాక్ష్యము, వ్యక్తిగత జీవితంలో నీకున్నటువంటి సాక్ష్యము, కుటుంబంలో నీకున్నటువంటి పేరు, ఇవన్నీ దేవుడు గమనిస్తాడు. ఒక మనిషికి ఒక పదవి ఇవ్వాలంటే, ఒక మనిషిని మనము అతని గురించి తెలుసుకోవాలంటే, అతనికి ఒక బాధ్యతను అప్పచెప్పాలంటే పూర్వము అతను ఎలాంటి వాడు, అతని గుణగణాలు ఏంటి, ఈ స్థాయికి తగినవాడా కాదా అన్నటువంటి ఆలోచన ఎంతమంది ఆలోచిస్తారో ఆలోచించరంటారా? మన బిడ్డని, మన ఇంట్లో ఉన్నటువంటి బిడ్డని వివాహము నిమిత్తమై వేరొక ఇంటికి పంపించాలి, వేరొక అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయాలన్నా లేదా వేరొక కుటుంబంలోకి పంపించాలన్నా మన బిడ్డని మనం ముందు వెనకాల ఏం చూడకుండా ఇచ్చేస్తామా? అతని గురించి ఏం తెలుసుకోకుండా ఇచ్చేస్తామా? ప్రియదేవుని బిడ్డ, ఒక మనిషిగా నీకే పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవాలి, అతని గుణగణాలు తెలుసుకోవాలి, అతను ఎట్లాంటి వాడో తెలుసుకోవాలి, అసలు అర్హుడా కాదో తెలుసుకోవాలి, ఏమేమి అలవాట్లు ఉన్నాయో తెలుసుకోవాలన్నటువంటి ఆలోచన నీకుంటే, పరమ తండ్రి అయినటువంటి దేవుడు తాను ఏర్పరిచినటువంటి వాగ్దానం నిమిత్తమై, తాను ఏర్పరిచినటువంటి ఆశీర్వాదం నిమిత్తమై నిన్ను ఏర్పరిచి భూలోకం మీద ఒక మానవుడిగా నిలబెట్టినప్పుడు నీ కష్టాన్ని గుర్తించలేడా? ఖచ్చితంగా గుర్తిస్తాడు. కానీ నీ గుణగణాలు ఎలా ఉన్నాయి, నీ భక్తి సాధన ఎలా ఉంది దేవుని దగ్గర, నీ మాట, నీ ప్రవక్తన, నీ నడవడిక, నీ తీరు, నీ చూపు ఎలా ఉంది దేవుని దగ్గర? ప్రియ దేవుని బిడ్డ, కుటుంబంలో ప్రార్థనాపరుడుగా ఉండి బయటికి వెళ్ళంగానే లోకంలో కలిసిపోయి జీవిస్తున్నావా? సంఘములో ప్రార్థనాపరుడుగా, భక్తిపరుడుగా కనబడి తెల్లని వస్త్రములు వేసుకొని బయటికి వెళ్ళగానే బురదతో కలిసిపోతుంటున్న జంతువుల వలె నీవు కూడా పాపంలో మమేకమై జీవిస్తున్నావా? కరుణించగలిగినటువంటి దేవుడు ఇంకా నిన్ను కరుణించి కనుకరించి కాపాడుతున్నాడు కనుకనే మన ప్రాణాలు ఆయువులో కలిసిపోకుండా ఉన్నాయన్నటువంటి విషయాన్ని నేను గమనించాను. కాబట్టే నా దేవుని మీద ఆధారపడడం నేను నేర్చుకున్నాను. నేను ఏదైతే నేర్చుకున్నానో అదే మీకు కూడా నేర్పిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యాన్ని శ్రద్ధగా విని దేవుడు మనకి చూపిస్తున్నటువంటి ఆనవాళ్ల నిమిత్తమై మన ప్రవర్తనను మనం మార్చుకుందాం. ఖచ్చితంగా నీ ప్రయాసకు ప్రతిఫలం ఉంది, కానీ కనబడవలసినటువంటి ఆయనకి నీ ప్రయాస కనబడాలి. ప్రభువా, ఈ స్థితికి నేను అర్హుణ్ణో కాదో నాకైతే తెలియదు, కానీ ఎక్కడో ఉన్నటువంటి నన్ను ఇప్పుడు ఈ స్థితిలో నిలబెట్టావే, నేను కోరుకున్న స్థితిలో కూడా నన్ను ఎక్కించడానికి సమర్థుడువు. కానీ ప్రభువా, నాలో లోపాలు ఉన్నాయా? నాలో ఏదైనా పాపం ఉందా? నాలో ఏదైనా చేయలేనటువంటి పని, నీకు విరుద్ధమైనటువంటి నడవడిక ఉందా? అయ్యా, నేను తీసుకోలేకపోతే, వాటిని నేను తొలగించుకోలేకపోతే ఈ దినాన నాకు సహాయం చేయవా? నన్ను కాపాడవా? నా పరిస్థితులను మార్చవా? దేవా, నిన్ను నమ్ముకున్నటువంటి దాసుడిని నేను, నేను నమ్ముకున్నటువంటి దాసురాలని నేను, నాకు నువ్వు అన్యాయం చెయ్యవు. నువ్వు నాకు ఏది చేసినా మేలే చేస్తావు. ఒకవేళ ఇది దక్కకపోతే నాకు మేలైన దానినే, శ్రేష్టమైన దానిని ఏర్పాటు చేసి ఉంటావు దేవా అన్నటువంటి మాటను దేవుని సన్నిధిలో పలుకు. నీ ప్రవక్తన అంతటి యందు ఆయన అధికారంలో ఒప్పుకో. ఖచ్చితంగా ఆయన నీ మార్గములను, నీ త్రోవలను సరళం చేస్తాడు. నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపిస్తాడు. నిన్ను గొప్ప చేస్తాడు. నిన్ను మనుషులు అవమానపరిచేటట్లుగా అవమానపరిచే దేవుడు కానే కాదు మన దేవుడు. నేను ఆరాధిస్తున్న దేవుడు, నేను ప్రకటిస్తున్న దేవుడు సజీవుడు. ఆయన ఉన్నవాడును అనువాడునై ఉన్నాడు. ప్రియ దేవుని జనాంగమా, కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు, ఈ వాగ్దానాన్ని మనకు అందిస్తుంటుండగా మన ప్రవర్తన మనం సరిచేసుకుందాం. ఎక్కడ దేవునికి విరుద్ధమైనటువంటి భావాజాలం మనం చూపించామో, దేవుని దృష్టిలో ఎక్కడ మనము మన నడవడికలలో వంకర టింకర్లు తప్పులు ఉన్నాయో వాటన్నిటి సరిదిద్దుకొని దేవుని ఎదుట ప్రాధేయపడదాం. మన ప్రార్థన దేవుడు ఆలకించి మన మీద జాలి కరుణ చూపించి మనల్ని ఉన్నత స్థాయిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఛానల్ నుండి ఈ దిన ప్రవణైన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో ప్రభా, బిడ్డలందరినీ ఒక గొప్ప ప్రవణైన మాటతో నీవు కదిలించిన రీతిని బట్టి నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ప్రవణ వారి ప్రవక్తలను సరిచేసుకోవడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారో, అయా వారి నడవడికని సరిచేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, నీ మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తున్నారో బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితుల్ని ప్రవణన మార్చమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఏ ప్రయత్నాల్లో బిడ్డలు ఉన్నను ప్రవణైన వారి ప్రవక్తలను సరిచేసుకుని నీ దగ్గర క్షమాపణ అడిగి నీ సహాయం పొందుకుని ఏ ప్రయత్నములోకి ఇప్పుడు బిడ్డలు అడుగు పెడుతున్నాను ప్రభా, అందులో విజయము కలుగునుగాక. ఆయా ప్రయాణ మార్గములందు బయలుదేరి వెళ్తూ ఆయా పనుల రీతులుగా ప్రవణన ఆయా మార్గాల్లో ప్రవణన బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గము ఉండునుగాక.
దారిలో పొంచినటువంటి సకల విధములైనటువంటి అపజయాన్ని కలిగించేటువంటి లేకపోతే మరణ సమూహమును, దురాత్మ సమూహమును యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో, అధికారము కలిగిన నామములో లయము చేస్తున్నాం ప్రభా. చంటి బిడ్డలు మొదలుకొని ప్రభానైనా వృద్ధాపు వయసులో ఉన్నటువంటి స్త్రీల వరకు సంరక్షణ మా దేశంలో కలుగునుగాక. అనారోగ్య పరిస్థితుల్లో బాధపడుతున్న ప్రతి బిడ్డలకి కూడా ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. దీర్ఘకాలపు వ్యాధుల నుండి ఉపశమనాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. విడిపోయినటువంటి కుటుంబాలు గొడవల వల్ల, మనస్పర్ధల వల్ల, మూడో వ్యక్తి వల్ల ప్రభావం చెప్పుడు మాటలు వినడం వల్ల విడిపోయినటువంటి కుటుంబాలు ఎన్నైతే ఉన్నాయో, దురవ్యసనాల వల్ల భర్త ప్రభానైనా ఇదిగో లోకంలో కలిసిపోయి భార్యలను బిడ్డల్ని ప్రభావం విడిచిపెట్టినను ఆ మనుషులు మనసు మార్చుకుని తిరిగి వారి కుటుంబాలను చేరుదురుగాక. అన్యాయమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న ప్రతి మనిషి కూడా న్యాయబద్ధంగా బ్రతుకున్నట్లుగా ప్రభావం మార్చమని ప్రార్థన చేస్తున్నాం. అయా ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో ఇరుకులను, ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డల జీవితాల్లో ప్రభావైన మార్గములను తెరవమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ద్వారాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆర్థిక సంబంధమైనటువంటి ప్రతి ఆశీర్వాదాలతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. అప్పుల నుండి దూరపరచండి. బిజినెస్ లాసెస్ నుంచి బిడ్డల్ని పైకి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యానైనా ఆ బిడ్డల నాయన ధనానికి ప్రభావ, ఆ బిడ్డల కష్ట జీతానికి నష్టాన్ని కలుగజేస్తున్న ప్రతి రకమైనటువంటి శాపపు కట్లు తెగిపోవును గాక. మరి ప్రభావైన వివాహాలై గర్భఫలాలు లేనటువంటి దంపతుల జీవితాల్లో సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి మీద పనిచేస్తున్న ప్రతి శాపపు కట్లు తెగిపోవును గాక. ప్రతి మాంత్రిక తాంత్రిక చేతబడి శక్తులు తెగిపోవును గాక ప్రభానాయన. మరి ఎంతమంది కుటుంబాలైతే ప్రభానైనా నీ సన్నిధిలో ఎదగడానికి వారి తప్పిదములను ఒప్పుకొని ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని సాత్వికమైనటువంటి మనసుతో స్వీకరించి ప్రభానైనా అదే నీ దగ్గర ప్రాధేయపడుతున్నారు బిడ్డల జీవితంలో కార్యము జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాల దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డలకు అందరికీ ఉద్యోగాలను అనుగ్రహించండి. అయా చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలు, ఉద్యోగ నిమిత్తమైనటువంటి పరీక్షలు రాసిన ప్రతి బిడ్డల జీవితంలో కార్యము జరుగునుగాక. అయా ఆ బిడ్డలు కోరుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి స్థాయిలో బిడ్డలు నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే వివాహ సంబంధాలు చూస్తున్నారో సాటైన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. సేవా పరిచర్య నిమిత్తమే ఎంతమంది సేవకులు డీలా పడినైనా వారి సేవా జీవితం నిమిత్తమే ప్రభా ఇదిగో నడవలేనటువంటి స్థితిలో ప్రభా, ముందు కొనసాగలేనటువంటి స్థితిలో ఉన్నారు. అయ్యా వారి సేవా జీవితాన్ని ఇంకా నీ ఆత్మతో నింపి బహుబలముగా సంఘాలు కట్టబడులాగున, సువార్త ప్రకటించబడులాగున అయా మారుమూల దేశాల్లో ప్రభా, మారుమూల ప్రాంతాల్లో నీ సేవకులను లేవనెత్తి, అభిషక్తులను లేవనెత్తి కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. అయా ఎటువంటి కష్టము లేకుండా ప్రభా బిడ్డలు జీవితంలో సమృద్ధిగా బ్రతుకులాగున ప్రభానైనా అయ్యా నీ మీద ఆధారపడి జీవించగలిగేటువంటి ప్రతి మనసును బిడ్డలకు అనుగ్రహించమని, ప్రతి కుటుంబంలో సమాధానాన్ని అనుగ్రహించమని, గొడవలని మనస్పర్ధల్ని తీసుకొస్తున్న ప్రతి రకమైనటువంటి అన్క్లీన్ స్పిరిట్స్ కాలిపోవును గాక ప్రభా.
బిడ్డల యోగక్షేమాల నిమిత్తం ఎంతమంది తల్లిదండ్రులు కన్నీరు కారుస్తున్నారు ప్రభా, ఆ బిడ్డల జీవితంలో కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డల జీవితంలో ప్రభానైనా ఉన్నటువంటి ప్రతి శాపపు కట్లని తెంచివేయమని ప్రార్థన చేస్తున్నాం. అయా తల్లిదండ్రులకు లోబడు వారుగా, అయా నీకు లోబడు వారుగా, నీ సన్నిధిలో ప్రభానైనా ప్రాధేయపడు వారు లాగున ప్రభా, నీ సన్నిధిలో ఎదుగు బిడ్డలాగున, నీ స్వరము విని అభిషక్తులుగా మారులాగున ప్రభాన బిడ్డల జీవితంలో కార్యములు జరిగించమని, విదేశ ప్రయాణ మార్గంలో వెళ్ళాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డలకి అయా ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన, లేదా ఆ ప్రాంతంలో నివసించి ప్రభాన నీ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలను కూడా ఆశీర్వదించి బలపరిచి కాపాడి వారికి కావాల్సిన సంరక్షణ అనుగ్రహించి వెళ్ళాలని ఆశపడుతున్న బిడ్డలకి కూడా నీ చిత్తమైతే సహాయమును దయచేసి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ, ఎంతమంది ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రభావాన్ని ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని అనేక మందితో షేర్ చేసి అయా దీన్ని లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడి ఉన్నత స్థితిలో ఉంచమని, ఈ దిన దీవెలతో నింపి నడిపించమని, సర్వ సమృద్ధిని అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.